వైద్యారోగ్య శాఖలో ఖాళీలను భర్తీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది. ఇటీవల 1576 ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేసిన ప్రభుత్వం ఇటీవలే 2050 స్టాఫ్ నర్స్ పోస్టుల భర్తీ కూడా నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ నెల 28 నుంచి అక్టోబర్ 14వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరిస్తారు. రాష్ట్రంలో వైద్యారోగ్య శాఖలో ఇటీవల భారీ స్థాయిలో బదిలీలు జరిగాయి. దీంతో చాలా ఆసుపత్రుల్లో సిబ్బంది కొరత ఏర్పడింది. రాష్ట్రానికి కొత్తగా 8 వైద్య కళాశాలకు అనుమతులు కూడా వచ్చాయి. వైద్య కళాశాలలకు అనుబంధంగా ఉన్న ఆసుపత్రుల్లో సిబ్బందిని భర్తీ చేయాల్సిన అవసరం ఉంది. ఈ నేపథ్యంలోనే వైద్యారోగ్య శాఖ 3600కు పైగా పోస్టులను భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ ఇచ్చింది. ఉద్యోగాలను భర్తీ చేసే సమయంలో వైద్యారోగ్య శాఖలో కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ ఉద్యోగులుగా పనిచేస్తున్న వారికి గరిష్టంగా 20 పాయింట్లు అదనంగా ఇవ్వనున్నారు. గిరిజన ప్రాంతాల్లో సేవలందించిన వారికి ప్రతి 6 నెలలకు 2.5 పాయింట్ల చొప్పున, గిరిజనేతర ప్రాంతాల్లో అయితే 2 పాయింట్లు కేటాయిస్తారు. కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ ఉద్యోగిగా అనుభవం ఉన్నవారు ధృవీకరణ పత్రాన్ని పొందిన తర్వాత ఆ వివరాలతో దరఖాస్తు చేసుకోవాలి. కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్లో ఏ సేవలు అందించి ఉంటే ఆ కేటగిరీ పోస్టులకు మాత్రమే పాయింట్లు వర్తిస్తాయి. స్టాఫ్ నర్స్ పోస్టులను జోన్ల వారీగా భర్తీ చేయనున్నారు. ఆయా జోన్ల అభ్యర్థులకు 90% పోస్టులను కేటాయిస్తారు. మిగిలిన పోస్టులను ఓపెన్ కేటగిరీ కింద భర్తీ చేస్తారు. జోన్ 1లో ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు ప్రాంతాలుండగా జోన్ 2లో ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల్, జోన్ 3లో ఇక కరీంనగర్, సిరిసిల్ల, సిద్దిపేట, మెదక్, కామారెడ్డి, జోన్ 4లో కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్, హన్మకొండ, జోన్ 5లో సూర్యాపేట, నల్గొండ, భువనగిరి, జనగాం, జోన్ 6లో మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, వికారాబాద్, జోన్ 7లో పాలమూరు, నారాయణపేట, జోగులాంబ గద్వాల, వనపర్తి, నాగర్ కర్నూలు జిల్లాలున్నాయి.